తెరిచి కీర్తనలో తొమ్మిదవ కీర్తన పదో వారిని నీవు విడిచిపెట్టు వాడవు కావునూ ఎప్పుడుచిపెట్టేవాడు కాదు ఆయనస్తున్నాము ఆయనని మనం వెతుకుతున్నాము ఉదయ కాలపు ప్రార్థనలో గానీ ఇలాంటి వాగ్దానాలు వినే విషయంలో గాని రాత్రి కాలపు ప్రార్థనలో కానీ ప్రతి విషయంలో కూడా ఆయనను ఆశ్రయిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఎన్నడూ ఎప్పుడు కూడా విడిచిపెట్టేవాడు కాదు అబ్రహాము పిల్లలు లేని వారిగా ఉండిపోతున్నారని దేవుడు వదిలిపెట్టేశాడా విడిచిపెట్టాడా ఎన్నడు అబ్రహాము వదిలిపెట్టలేదు నిజంగా దేవుడు ఆ కుటుంబాల పట్ల అద్భుత కార్యమే జరిగించాడు కదా మోషే జీవితాంతపు తన పుట్టినప్పటి నుంచి ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నా సరే నైలు నదిలోనే అంటే మోషే ఎప్పుడు కూడా తన జీవితం అక్కడతోనే ఆగిపోలేదు యోసేబును కొట్టి బావిలో పడేశారు గోతిలో పడేశారు అక్కడతోనే తన జీవితం ఆగిపోయిందా దేవుడు ఆ కుటుంబాలు వదిలిపెట్టేశాడా విడిచిపెట్టాడంటే ఎన్నడు ఎప్పుడు కూడా వదిలిపెట్టలేదు ఎస్తేరు బానిసతో తుకులు ఉంటున్నా అన్న గొడ్రాలుగా ఉంటున్నా సరే షడ్ర కుమేష్ అభ్యర్థులు అగ్నిగుణలో పడేస్తున్నా సరే దాని సింహాల భర్తిమై గుడ్డివాడిగానే తన జీవితాంతం ఉండిపోయడం వీళ్ళందరూ కూడా దేవుడిని ఆశ్రయించారు దేవుడు ఎన్నడూ ఎప్పుడు కూడా వీళ్ళు విడిచిపెట్టకుండా పెట్టకుండా నడిపిస్తూనే ఉంటున్నాడు ఈ రోజు మీరు ఆయన నామాన్ని తెలుసుకున్నారు ఆయనను విశ్వసిస్తున్నారు చెప్పిన ప్రకారంగా మీరు నడుచుకుంటున్నారు ప్రార్థనలో విశ్వాసంలో నమ్మికలో దేవుని వెతుకుటలో ఆరాధించడంలో దేవుని నామాన్ని గణపరచడంలో మీ పాపాలన్నీ దేవుని సన్నిధిలో ఒప్పుకునే విషయం అంతట్లో మీరు సంతోషంగా ఆనందంగా ప్రభున్నామని గనపరిచే వారిగా ఉంటున్నారు మీరు నమ్మండి ఆయన ఎందు విశ్వసించండి దేవుడే గొప్ప కార్యాలు మీ కుటుంబాల పట్ల జరిగిస్తాడో లాజర సమాధిలోనే ఉండిపోలేదండి ఎప్పుడైతే వీరందరూ వారి జీవితాన్ని మార్చుకుని నీవే నాకు దిక్కు ప్రవ్వా నీవే నాకు ఆశ్చర్యం ఉన్నాయన ఇహలోకంలో నేను దేనిని నమ్ముకోవట్లేదు ప్రవ్వ కేవలం నీవే ఆశ్చర్యమని నీవే నాకు కేడమని నీవే నాకు అతిశయాస్పదమని నీవైపే నేను చూస్తున్నాను ప్రభు అంటే వీళ్ళందరూ ప్రార్థన చేస్తూ వారి మనసులోకి సర్వోన్నత దేవుని ఆహ్వానించారు మీరు వాక్యం అయితే వింటున్నారు పాటలు పాడుతున్నారు దేవుని ఆరాధన చేస్తున్నారు లైవ్ ఆరాధనలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటున్నారో అయినా సరే మీ మనస్సులోకి సర్వోన్నత దేవుని ఆహ్వానించుకోలేని వారిగా ఉంటున్నారో ఒకసారి పరిశీలన చేసుకోండి మీ స్థితిని మార్చాలి అన్న మీ పరిస్థితిని మార్చాలి అంటున్నా మిమ్మల్ని లేవనెత్తాలి అంటున్నా ఏడుస్తున్న మీ జీవితాలు నిందలను అనుభవిస్తున్న మీ జీవితాలో హేళనకరమైన పరిస్థితులు వెళ్తున్న ప్రతి ఒక్క ఇబ్బందికరమైన విషయాలన్నీ కూడా ఏ సున్నామంలో మాత్రమే లైమ్ అన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దు తప్పకుండా మీరు దేవుని వైపు చూడండి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నా వ్యాధుల్లో ఉన్నాము బ్రదర్ రోగాలు వస్తున్నాయి అండి ఈ పాజిటివ్ కేసులు వస్తున్నాయి అండి ఈ కరోనాకి భయపడతా ఉంటున్నాం దయచేసి ఎవరు కూడా కరోనాకి భయపడద్దు అలా అని చెప్పేసి మీరు బయట వెచ్చలు విడిగా తిరగొద్దు మాస్కులు ధరిస్తూ శానిటైజర్లు ధరిస్తూ ఈ అనారోగ్యాలతో ఉంటున్నాను బ్రదర్ అప్పులు సమస్యలతో ఉంటున్నాము కష్టాలతో కన్యలతో నా భర్త నా భార్య నా బిడ్డలో ఎన్నో రకాలైన సమస్యలను అనుభవిస్తూ ఉంటున్నాను ఎన్నో మోసకరమైన జీవితాలను అనుభవిస్తూ పాస్టర్ గారు చెప్పుకోవడానికి కూడా వీలు ఉండట్లేదు ఎన్ని సార్లు ఎదురు చూస్తున్నా ఎన్ని సార్లు ప్రార్థన చేసినా ఎంత వేడుకుంటున్నా సరే ఈ కష్టము నుంచి కన్నీళ్ళ నుంచి విడుదల పొందలేకపోతున్నానో పాస్టర్ గారు నిజం చెప్పాలి అంటే విశ్వాసాన్ని కోల్పోతున్నానండి ఇంకా ఎంత కాలం ఎదురు చూడాలి ఎంత నేను మొరపెట్టాలి ఎంత కాలము ఆయన దగ్గర నేను ఎదురు చూస్తూ కనిపెడుతూ ప్రార్థన చేసే వారిగా ఉండాలి అని చెప్పేసి మీ విశ్వాసము మీకు అర్థం కాక మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మీకు తెలియకుండా బాధపడుతూ వేదన చెందుతూ ఉంటున్నారా అమ్మ మీరు తప్పకుండా ప్రార్థన చేయండి ఏమి దిగులు పడాల్సిన అవసరం లేదో ఆయన చూస్తున్న దేవుడు నమ్మకమైన వాడు న్యాయాధిపతి అయిన దేవుడు ఆయనే మనకు మాట ఇస్తున్నాడు కదా ఆయనను ఆశ్రయించి వారిని ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదో దావీని వదిలిపెట్టేశాడు అనుకుంటున్నారా సింహంలో ఎదురొచ్చినాయి గొల్్యాతో ఎదురొచ్చాడు అలాగే దానియలు కూడా వదిలిపెట్టాడా సింహాలభంలో పడేస్తూ ఉంటున్నా కలభావం చెప్పకపోతే కత్తి మీదకు వచ్చినా సరే మోసే విషయంలో చూడండి ఇస్రాయీలందరినీ నలభై సంవత్సరాల అరణ్యంలో నడిపించే విషయంలో నలభై సంవత్సరాలు ఏమో అరణ్యము సంచరించే విషయంలో నలభై సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలన చేసే మోసే విషయంలో ఎన్నడన్నా వదిలిపెట్టేశాడా విడిచిపెట్టేశాడా ఈ రోజు మిమ్మల్ని కూడా ఆయన ఎన్నడూ ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో విడనాడని వదిలిపెట్టిన దేవుడని మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి పౌలు చెరసాల్లో పడేసినప్పుడు ఎవరు ఏమి చేయలేని పరిస్థితులు ఉంటున్నప్పుడు కూడా నా దేవుడు తప్పకుండా కార్యాలు జరిగిస్తాడో ఈ రోజు మీరందరూ కూడా కష్టాన్ని అనుభవిస్తున్నారు నష్టాన్ని అనుభవిస్తున్నారు అయ్యో ఏం చేస్తున్నావు అర్థం కావట్లేదు పాస్ట్ గారు అని చెప్పేసి మేము ఏం చేసినా సరే కలిసి రావట్లేదు ఈ అప్పులు తీరట్లేదు వివాహాలు జరగట్లేదు వ్యాపారంలో కలిసి రావట్లేదు అన్ని నష్టాలు ఎదురవుతున్నాయి అన్ని కష్టాలు ఎదురవుతున్నాయి అనుకున్నది అనుకున్న సమయానికి తీవ్రమైన ఉన్నావు కదా ఈ కుటుంబ సమస్యలు ఎలా ఉన్నాయని శ్రమలతో వ్యాధులతో బాధలు పడతా ఉంటున్నాయని చెప్పేసి ఎన్నో దయనీయమైన పరిస్థితిని ఎదురు చూస్తున్న బిడ్డలారా ఆయన ఎందుకు తప్పకుండా విశ్వాసం కలిగిన బిడ్డలుగా ఉండండి ఎలా మేము విశ్వాసం ఉంటాం పాస్ట్ గారు అంటే యోసేపు కొట్టి జైల్లో పడేసినా సరే అతని విశ్వాసాన్ని కోల్పోలేదు దాని ప్రయత్నం చేసి సింహాల బోల్లో పడేసినా సరే నిజంగా దానియల్ ఎప్పుడు ఎన్నడూ కూడా విశ్వాసాన్ని కోల్పోలేదో దావిదో నేను ఆరాధన చేస్తున్న దేవుడు ఉన్నతమైన దేవుడు అని నేను నమ్ముకొని ఉన్నాను గనుక ఆయన నామాన్ని నేను ఎరిగి ఉన్నాను గనుక నిజంగా సర్వోన్నత దేవుడిని నేను మహిమ పరుస్తాను అనే ఉన్నతమైన స్థితిలోనే కలిగి ఉన్నాడే తప్ప యుద్ధం చేయాల్సి వచ్చిన గొళ్ళ్యాతను ఎదుర్కోవాల్సి వచ్చిన ఎలాంటి పరిస్థితుల్లో వచ్చినా సరే దావీదు ఎన్నడూ కూడా కృంగిపోలేదో ఈ రోజు ఉద్యోగ లేక బాధపడుతున్నారు ఎంతమంది ఫోన్ చేసి బ్రదర్ ఎక్కమా సమస్యలతో బాధపడుతున్నామండి తిండి లేక బాధపడుతున్నామండి ఎన్నో అడ్డంకులుగా మమ్మల్ని అడ్డు పెట్టేస్తున్నారు పాస్టర్ గారు తండ్రి లేని వారికి ఆయనే సహాయకుడిగా ఉంటాడు కదా మళ్ళీ నిరంతరము కూడా సర్వోన్నతుడి దేవుడే నడిపిస్తాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటున్నప్పుడు బాధపడి వారి కోరికను ఆయన వింటాను అని చెప్తా ఉంటున్నప్పుడు తండ్రి లేని వారికి నలిగిపోయిన వారికి న్యాయము తీర్చుకో వారి హృదయమును స్థిరపరిచి వారి దగ్గర చెవియొగి వారి మరల ఆలకిస్తానని చెప్తున్న దేమాది దేవుడి మాటను మీరు మరిచిపోతే ఎట్లా విడిచిపెట్టేస్తే ఎట్లా ఒకసారి ఆలోచన చేయండి మనము నమ్ముకున్న దేవుడు జీవము కలిగిన దేవుడు కదా ఆయనే న్యాయము తీరుస్తాడు ఆయన సింహాసనసీనుడు అయి ఉంటున్నప్పుడు మనకు న్యాయము తీర్చడానికి లోకానికే మన కుటుంబాలకి ప్రజలందరికీ కూడా న్యాయము తీర్చడానికి జీవాధిపతిగా ఉంటున్న దేవాది దేవుని వైపు మీ హస్తాలు చాచి మరి ప్రార్థన చేస్తారా బ్రదర్ నేను ఈ బాధలో ఉన్నానండి ఎన్నో కష్టాలు నేను అనుభవిస్తున్నాను అండి ఎన్నో నష్టాలు గుండా వెళ్తున్నానని ఎంతో చక్కగా నాతో చెప్పుకుంటూ ఉంటున్నాము కదా ఒకసారి మోకరించి ప్రార్థన చేస్తావా మనందరి కోసమే మీ అందరి కోసమే మన కుటుంబాలన్నీ క్షేమంగా ఉండడం కోసమేమో మీ కుటుంబాల విషయమే మీరు మోకరించి ప్రార్థన చేయండి ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా ఖచ్చితమైన క్రమాన్ని పాటిస్తూ అలాగే ఈ నెల చివరిలో మూడు రోజుల ఉపవాస క్రమాన్ని మనమందరము పాటిస్తూ జీవాధిపతి అయిన దేవునికి మొర్ర పెట్టుకునే వారిగా ఉందామో మన మొర్ర ఆలకించేది సర్వోన్నత దేవుడు ఈ లోకంలో ఉంటున్న మనుషులు మన మొరలు ఆలకించరండి వారు ఎగతాళి చేస్తా ఉంటారు మన బాధలాలకి చెప్పుకుంటా ఉంటాయి ఎప్పుడు కూడా హేళనగా మాట్లాడే వాళ్ళేనండి కానీ జీవము కలిగిన దేవుడు మనకి తోడై ఉంటున్నప్పుడు మన కన్నీరుని ఆనందంగా మారుస్తాడు అంధకారమైన జీవితాన్ని వెలుగుగా మారుస్తాడు కదా మన బ్రతుకుని మార్చేది ఆయనే మన జీవితాన్ని మార్చేది ఆయనే మూసుకుపోయిన ప్రతి ద్వారాన్ని తెరవగలిగింది ఆయనే మన స్థితిని మార్చగలిగిన దేవాది దేవుని వైపు గనక మీరు ప్రార్థన చేస్తే గొప్ప చేయాన్ని మీరు తప్పకుండా పొందుకుంటారు రండి నాతో పాటు కలిసి ఏకీభించి ప్రార్థన చేస్తారా చక్కగా మీరందరూ కూడా కలిసి మీ ఇంట్లో ఉంటున్న ఒక ఆయిల్ డబ్బా తీసుకుని కలిసి ప్రార్థన చేద్దాము అందరూ చేత్తో పట్టుకొని మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆయా స్థలాల్లోనే మోకరించి ప్రార్థన చేయండి కృపా సత్య సంపూర్ణుడా మా గొప్ప దేవ మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు లెక్కలేని స్థూతులు ఇస్తూ అవతరం ఆయన ఈ సమయకాలం ముందు మీ వాక్యము ద్వారా మరొక రోజు మరొక సమయకాలం ముందు మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి మీకు లెక్కలేని స్థుతులు ఇస్తూ అవుతరం ఆయన అవునయా మిమ్మల్ని ఆశ్రయించు వారిని మీరు ఎన్నడూ విడిచిపెట్టేవారు కాదు ప్రోత్సాహం ఆయన మీ నామాన్ని ఎరిగి ఉన్నాము కనుక ప్రభు మిమ్మల్ని నమ్ముకున్నాము నాయన ఈ లోకంలో ఎవరిని నమ్ముకోలేదు మనుషులను ఆశ్రయిస్తే మాకు ఏ స్వస్థత కలదు ఏ విడుదల కలగదు ఏ ఆశీర్వాదం కలగదు కానీ మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలు మీరు ఎన్నడూ విడిచిపెట్టని దేవుడని పూర్తి విశ్వాసంతో మిమ్మల్ని వెతుకుతూ ఉండగా బిడ్డల పట్ల గొప్ప కార్యాలు మీరు జరిగించండి ప్రభువా వైద్యులకు పోలీసులకు కార్మికులకు ప్రభుత్వాలకు మంచి జ్ఞానాన్ని మీరు దయచేయండి అప్పుల బాధ నుంచి విడుదల మీరు దయచేయండి అనారోగ్యాల నుంచి నెమ్మది బిడ్డలకు దయచేయండి తాగుడు జీవితం నుంచి వ్యభిచార జీవితం పాప సహితమైన కార్యాల నుంచి ఎన్నో కొట్టు సమస్యలతో బిడ్డలు బాధలు పడతా ఉంటున్నప్పుడు ప్రభు వారికి మంచి జ్ఞానమును శక్తిని ఆశీర్వాదాన్ని కృపను వారి కుటుంబాలను మీరు అందించి దీవించి బాలము దయచును ఆయన మందిర నిర్మాణాల విషయంలో మీ సహాయాన్ని మీరు దయచేయండి ప్రభు నీ బిడ్డలు ఎంతగానో ఎదురు చూస్తున్న ప్రతి కార్యాలలో ప్రభు మీ అద్భుతమైన విషయాలు జరిగించి స్థిరపరిచి కృప దయచేసి ఆశీర్వదించున మీ ఎందు విశ్వాసము కలిగిన బిడ్డలు మీరు ఎన్నడూ వదిలిపెట్టరు అదే విశ్వాసంతో నమ్మికతో ముందుకు సాగుతూ ఉండగా బిడ్డల పట్ల గొప్ప మీరు జరిగించి ఆశీర్వదించమని ఉదయ కాలపు లైవారదలు మీరు మాకు తోడై ఉండండి ప్రభు రాత్రి కాలపు కుటుంబ ప్రార్థులు మీరు మాకు తోడై ఉండండి అనుదిన మేము కాకుండా బలపరచబడానికి మీ కృప దయచేసి దీవించి విన్న చెవులను ధన్యులుగా మార్చి కృపతో నడిపించి ఆశీర్వదించి నీ ప్రభు వారికి ఏ స్వస్థత కావాలో ఏ విడుదల కావాలో ఏ ఆశీర్వాదం కావాలో ఏ సున్నామంలో దాన్ని గర్దిస్తూ ఉండగా ప్రభు విడుదల మీరు దయచేసి దీవించి ఆశీర్వదించమని నీ బిడ్డల మీద పని చేస్తున్న ప్రతి ఒక్క దురాత్మ శక్తులు కూడా పూర్తి విడుదల దయచేసి అది కోపం అనే ఆత్మ అసూయ అనే ఆత్మ వ్యర్థమైన విషయాల్లో పాప సహితమైన ప్రతి కార్యాలను కూడా యేసు యేసునాములో బంధిస్తూ ఉండగా అవ్వ అడ్డంకులుగా ఉన్న ప్రతి ఒక్క దాన్ని కూడా నిడలు రిసీవింగ్ పొందుకొని జయాన్ని పొందుకోవడానికి మీ కాపుదల దీవెన ఆశీర్వాదం బిడ్డలకు మీరు దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు యేసునాములు అడుగుచున్నాము తండ్రి మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి తప్పకుండా వాటి అన్నిటి విషయం ఎల్లప్పుడు కూడా ప్రార్థన చేసేవారిగా ఉంటాము అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకి బంధువులకి తప్పకుండా ఈ వాక్యాన్ని వాళ్ళకి కూడా తెలియచేయండి ప్రతిరోజు ఉదయకాల సమయముందు ఆరు గంటలకి ఉదయకాలపు దేవుని స్వరం అనే కార్యక్రమం వస్తుంది లైవ్ కార్యక్రమం తప్పకుండా మీరు కూడా వీక్షించండి మనమందరం కలిసి ప్రతి కుటుంబం గురించి ప్రార్థించేవారిగా ఉందాము